बीबी सिंह भावाजी जी भावाजी यंत्रपात साहू जैसे दी वेंकटेश्वर जैसे ऑफ पुलिस यस के मावा सर इंस्पेक्टर ऑफ पुलिस फोर्स मीडिया साइंस మనకి ఒక ఇంపార్టెంట్ కేసు కేసు మోర్ దాన్ కేసు ఎప్పుడు మనం ఫస్ట్ వీక్ పెట్టినా అది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ప్రజలకి ఉండాలనే ఉద్దేశంతో పాటు పెడుతుంటాము అలాంటి ఒక ఇంపార్టెంట్ కేసు ఇది ఇది మనకి థర్టీన్ పదిమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ థర్టీన్త్ మనకి ఎఫ్ఐఆర్ వన్ సెవెంటీ ఫోర్ కిందకి అప్పుడు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటాము సో డెల్ కాస్ నాట్ నోన్ కిందకి అలా రిజిస్టర్ చేయడం జరిగింది ఇది వడ్లమ్మాడి విలేజ్ చీబ్రోలు మండల్లో బాడీ దొరికింది మనకి లో అప్పుడు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసి కేసుని మనం ముందుకు తీసుకుని వెళ్ళాము తర్వాత ఏ ప్రూఫ్స్ లేదు ఈ కేసులో బాడీ కూడా ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయిపోయింది కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అయిపోయింది బాడీ సో అక్కడి నుంచి మనం ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశాము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్ కి ఒక ఆటో వచ్చింది ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు లేడీస్ వచ్చారు అన్నది మనకి క్లూ బ్రేక్ అయింది దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీ సంబంధించిన డెడ్ బాడీ సో కాబట్టి వచ్చిన మూడు లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అన్నది మనకి క్లారిటీ వచ్చింది అలాగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజని ఫార్టీ ఇయర్స్ మనకి ఆకులా లింగే కాలనీ కట్టవరం రోడ్డు తినాలి తర్వాత ముడియాల వెంకటేశ్వరి వాళ్ళు థర్టీ టూ ఇయర్స్ వాళ్ళు కూడా తినాలి తర్వాత గుంటు రమణమ్మ అరవై సంవత్సరాలు వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు పాత్రలు దీనిలో ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది మోడర్ కూడా ఎలాగ చేస్తారంటే బ్రీజర్ అంటారు బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు దానిలో సైన్ కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నట్లు ఆవిడకి అక్కడ చనిపోయారో దానికి బ్రీజర్లో కలిపి సైన్ కలిపి ఇవ్వడం జరిగింది వాళ్ళిద్దరూ ఆవిడ తాయిస్ చనిపోయిన తర్వాత ఇతరులు వదిలేసి వచ్చేస్తారు అది ఔట్స్కట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు తర్వాత వాళ్ళ అబ్బాయి నాకు నా తల్లి కనిపించట్లేదు టూ త్రీ డేస్ కానీ చెప్పిన తర్వాత మన మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం ఇలా కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో ఈ సైనైడ్ ఎవరు ఇచ్చారో కృష్ణ అలియాస్ బిల్లా ఈ సైనైడ్ అనేది మన గోల్డ్ షాప్లో సైనైడ్ వాడుతుంటాము వాళ్ళు ఈ ఈ బి కుక్కలుకి ఎక్కువైపోయింది దాన్ని కావాలని చెప్పేసి కొంచెం తీసుకున్నారు టూ టైమ్స్ వాళ్ళ ఫ్రెండ్ గోల్డ్ షాప్ అక్కడ నుంచి ఈ సైన్ దొరికింది దాన్ని వీళ్ళకి టూ టైమ్స్ ఫోర్ ఫోర్ థౌసండ్ ఇచ్చారు ఎవరు మోడర్ చేస్తారో వాళ్ళకి ఇచ్చారు అంటే ఇప్పుడు దీనికి ఏంటంటే ఇది ఒక నార్మల్ కేసే కదా ఫస్ట్ టూ లేకుండా ఐడెంటిఫై చేయడం ఒకటి ఐడెంటిఫై చేయడం ఒకటి రెండోది ఏంటంటే దీని ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే దీని ముందు ఇదే విధంగా మూడు మోడర్ చేశారు సైనైడ్ కలిపి కానీ మూడు మోడల్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి సో న్యాచురల్ డెత్ లాగా కనిపిస్తాయి సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు రెండు వేల ఇరవై రెండులో మీకు అందరికి కూడా బ్రస్ నోట్ ఇస్తాము దాంట్లో రెండు వేల ఇరవై రెండులో వెంకటేశ్వరి అని చెప్పాను కదా ఆవిడ పేరు అలియాస్ గుజ్జి అంటారు ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది ఎక్కడ ప్రకాశంలో అత్తని చంపేసింది టూ థౌసండ్ ట్వంటీ టూలో ఎందుకంటే ప్రాపర్టీ వీళ్ళపైన రాసి ఇవ్వట్లేదు అన్న దీనిపైన వాళ్ళు ఆవిడ చాలా మందులు తగ్గుతాయి వాళ్ళ అత్త సో మందులో సైన్ కలిపింది రెండు వేల ఇరవై రెండులో దాదాపు సెప్టెంబర్ నోలో రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నాగం అని చెప్పేసి వాళ్ళు పక్కన నెయ్యే పక్కన ఉన్నవాడే జస్ట్ ఒక లోన్ అమౌంట్ ఇరవై వేలు వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అలవకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనే కలిపేసి ఆవిడని కూడా చెప్పేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ లో భూదేవి అని చెప్పేసి వాళ్ళు కూడా పక్కన ఇంటి వాళ్ళే భూదేవి హస్బెండ్ భూదేవిని ఒక లేడీని ప్రతిరోజు కొడుతున్నారు తాగేసి చంపిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వస్తాయన్న ఉద్దేశంతో పాటు ఆ భూదేవి హస్బెండ్ని కూడా జస్ట్ మందులో అని కలిపేసి చంపుతారు సో ఇదన్నీ కూడా ఈ ఫస్ట్ రెండులో బాడీని బర్న్ కాల్ చేస్తారు మనకేం లేదు సో లాస్ట్ వన్ మనకి పాటించాలి కాబట్టి దాన్ని వాటిని ఇప్పుడు ఎగ్జామినేషన్ చేస్తాము పోస్ట్ మార్టం రిపోర్ట్ పంపించాలని ప్లాన్ చేస్తున్నాము దీంట్లో ఈ భూదేవి కూడా అక్యూజ్గా యాడ్ చేస్తున్నాము ఎందుకంటే కూడా దాంట్లో కలిపేసి యాడ్ చేశారు కాబట్టి సో ఇది ఓవరాల్ స్టోరీ దీంట్లో ఏంటంటే మనము ఇది మోటివ్ ఏంటి అంటే ఇది ఎలాగా అంటే ఈ బుజ్జియన్ ఆవిడ అక్యూజ్డ్ ఏ టూ ఉన్నారో ఆవిడ చాలా ఇంపార్టెంట్ అంటే ఆవిడ ఆల్రెడీ కి చార్టెడ్ అకౌంటెంట్ కదా సిఏ చార్టెడ్ అకౌంటెంట్ డిస్కంటిన్యూ చేసింది యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ అంటే మంచి నాలెడ్జ్ ఉంది అంతే ఈవెన్ ఆవిడ కంబోడియా వెళ్ళి వచ్చింది అంటే కంబోడియా కంటే ఈ సైబర్ రిక్రూట్మెంట్ బేస్ చేసుకొని వెళ్ళారు సో అంటే కంబోడియా సైబర్ క్రైమ్ రీసెంట్గా కూడా వైజాగ్లో కూడా ఫేమస్ అయింది ఈ కంబోడియాలో ఇది చేస్తుంటారు సైబర్ క్రైమ్ అక్కడ నుంచి కాల్ చేస్తూ వాళ్ళని సైబర్ క్రైమ్ వాడేవాళ్ళు యాక్చువల్లీ దాంట్లో కూడా అక్కడ వెళ్ళి మళ్ళీ రిటర్న్ అంత దూరం నాలెడ్జ్ ఉన్నా ఆవిడ ఎలాగా జరిగిందని చెప్పడానికి చెప్తున్నాను తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క ముందు జరిగిన మూడు మోడల్ కూడా ఏంటంటే ఒకటి వాళ్ళు వైఫై చేసింది థర్డ్ మర్డర్ కాబట్టి ఎవరికి డౌట్ రావట్లేదు అది కూడా ఏమి ఏమి డిఫరెన్స్ ఏమి కనిపించదు జస్ట్ హార్డ్ కానిపిస్తాయి గా ఉండాలి ఫస్ట్ దాన్ని అత్తను కూడా ఏజ్ సిక్స్టీ త్రీ ఇయర్స్ ఆవిడ ఇక్కడ నుంచి వెళ్ళారు ప్రకాశం వెళ్ళారు మందు సైన్య కలిపారు మందులో వాళ్ళు త్రీ వచ్చేసారు ఇక్కడ తర్వాత తాగేసి ఆవిడ చనిపోతే నెక్స్ట్ డే రిమేష్ను కూడా వెళ్ళి వచ్చారు దానివల్ల ఫస్ట్ మోడర్లో కూడా ఎవరికి డౌన్ రవాయి ఈవెన్ రెండవది మోడర్ కూడా చూసామంటే రెండవది నాగమ్మకి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అరవై ఐదు సంవత్సరాలు దానివల్ల అది కూడా ఏజ్డ్ లేడీ సపోర్ట్ కూడా ఏమి ప్రజలకు ఏమి లేదు ఒంటరిగా ఉండేది నాగమా కాకపోతే ఎవరికి అనుమానం రావడం లేదు ఇలాగా మూడు డెత్ల కూడా ఎవరికి అనుమానం రావట్లేదు కేసు రిజిస్టర్ అవ్వట్లేదు సో న్యాచురల్ డెత్ అని అనుకునేవారు ఇప్పుడు ఈ కేసులో కూడా బాడీ డీకంపోజ్ చేసి ఉండడం తర్వాత టీమ్ ఐస్డిబిఓ తెనాలి సిఐ కొన్నూరు రూరల్ కోటేశ్వరం సో అందరు కూడా టీం సపరేట్ టీం ఫామ్ చేయడం జరిగింది సిక్స్త్ మంత్లే జరిగింది తర్వాత వచ్చిన తర్వాత కేసుని బ్రీఫ్ చేశారు ఇలాగా ఉందని చెప్పేసి తర్వాత కొన్ని స్టెప్స్ తీసుకున్నాము ఆ బేస్ చేసుకుని ఈ కేసు సెడెక్ట్ అయిన తర్వాత ఈ కన్సెషన్ అన్ని జరగడం జరిగింది ఈ అమ్మాయి గా కూడా చేస్తుంది యాక్చువల్లీ గా ఉంది ఇంకొక రెండు అటెంప్ట్ కూడా చేసింది ఇంకొక ఇద్దరు చెప్పడానికి అది కూడా మీకు డీటెయిల్గా ఇచ్చాము కానీ లక్కి వాళ్ళ దగ్గర సర్వే వాళ్ళు అటెంప్ట్ నుంచి సర్వే వాళ్ళు ఇలాన్నిటికీ మోటివ్ ఏందని చూసా అంటే పెద్ద మోటివ్ ఏమీ లేదు వీళ్ళు గా అప్పు తీసుకుంటారు అప్పుని తిరిగి ఇవ్వకుండా ఉండడానికి తర్వాత గోల్డ్ చూస్తారు గోల్డ్ ఈ రెండవ ద కింగ్స్ ఉంది ఆ వ్యక్తి ఉంది నాగమా అని చెప్పేసి ఆవిడ వటిల్ని కూడా పనిస్తుంటాయి సో ఆవిడ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయని మాట్లాడుతు ఐడియా కూడా సో మాక్సిమం ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ ఉంటున్నాయి దానికి మించి కూడా దీంట్లో చూసారంటే బెనిఫిట్ ఏమి ఉండదు కాకపోతే కిల్లికి అనేది చాలా ఈజీ అయిపోయింది అంటే చెప్పడం అనేది జస్ట్ అయిపోతుంది సైన్ కలిపేస్తామంటే అయిపోయింది అంతే వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ అది ఎలాంటి డౌట్ రాదు కాన్ఫిడెన్స్ ఆ అమ్మాయికి నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ కాన్ఫిడెంట్గా చేయడం సో అంటే ఇది గతంలో కేరళ కూడా ఇలాంటి సిక్స్ మర్డర్స్ ఒక అమ్మాయి చేస్తుంది ఓన్లీ ఫ్యామిలీ ఓవర్ పీరియడ్ ఆఫ్ ట్వల్ ఇయర్స్ అది మీరు నెట్ ఫ్లిక్స్ కదా అంటే ఒక డాక్యుమెంట్లు కూడా ఉంటాయి సో అది కాకుండా ఇది ఎందుకు ఈ ప్రశ్న మీకు పెట్టామంటే నాకు తెలిసి ఇది కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ లాగా నాకు ఫీల్ అవుతుంది ఇది ఒక అందరికి పబ్లిక్ అందరికీ కూడా ఒక అవేర్నెస్ లాగా ఉంటాయి ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అనేది కూడా రెండవ ఇంపార్టెంట్ కేసులా కనిపించింది తర్వాత మే మనకి పర్సనల్ గా చాలా సాటిస్ఫై కేసు ఎందుకంటే ఏ క్లూ లేకుండా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఒక ఎయిట్ డేస్ లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం ఈ రిజిస్టర్డ్ ఒక రిజిస్టర్డ్ జూన్లో అయినా మనం కేసుని టేకప్ చేసి ఎయిట్ డేస్ లో కంప్లీట్ చేస్తాం